Welcome to K S K T V news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తిలో సూర్యవంశ వడియరాజుల సంఘం ఆధ్వర్యంలో బ్రాహ్మణ ఉపాధ్యక్షుడికి ఘన సన్మానం. గుత్తి శ్రీ సూర్యవంశ వడియరాజుల సంఘం అధ్యక్షులు పీట్ల చిరంజీవి ఆధ్వర్యంలో ఆదివారం are and B అతిథి గృహం నందు గుత్తి మండల గౌతమి గాయత్రి బ్రాహ్మణ సంఘం ఉపాధ్యక్షులుగా ఎన్నికైన కేఎస్కే టీవీ ఎండి మరియు కేఎస్కే సెంటర్ల అధినేత కేఎస్కే సునీల్ కుమార్ ని ఆదివారం శాలువా కప్పి పూలహారాలతో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సునీల్ కుమార్ ఇంకా ఎన్నో ఉన్నత పదవులు అధిరోహించాలని మా సూర్యవంశ వడియరాజుల సంఘం తరపున కోరుకుంటున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో సూర్యవంశ వడియరాజుల సంఘ అధ్యక్షులు పీట్ల చిరంజీవి, ఓసీసీఐ స్టేట్ ఆర్గనైజింగ్ సెక్రటరీ మరియు పట్టణ టీడీపీ ప్రధాన కార్యదర్శి బత్తల మారుతి ప్రసాద్, సంఘం ఉపాధ్యక్షులు రామాంజనేయులు, తిరుపతయ్య, హనుమంతు తదితర వడ్డెర బంధువులు, నాయకులు పాల్గొన్నారు.
ఆయన సన్మానం చేస్తున్నాం.
వేసాను చిరునా.
ఉండు, అందరు రానండి, ఉండు, తీయ తీయదు. అందరు ఒక లైన్ రా, అందరు రండి.
అయ్యి అంత వస్తారు.
అందరికీ పేరు పేరున ధన్యవాదాలన్న మీ అందరికీ కూడా.
దగ్గర పానా, దూరం ఉండవు. అట్లా దండ పట్టుకోండి.